Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక ఆరవ భాగం. రచన పాండ్రంకిసుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హైదరాబాద్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తి అమెరికాలో మూడు నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జీ పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. అమెరికా వెళ్ళిన నరసింహమూర్తి అక్కడ ప్రోగ్రామ్ ఇన్ఛార్జి మిస్టర్ రసెల్ను కలుస్తాడు. Double bedroom with sharing facility తీసుకుని రూమ్కి వెళ్తాడు. అతని రూమ్మేట్గా పాకిస్తాన్కు చెందిన షేక్ అహ్మద్ను అలాట్ చేయడంతో కంగు తింటాడు. కానీ షేక్ అహ్మద్ ప్రవర్తన సజావుగా ఉంటుంది. పెదనాన్నకు తెలిసిన వ్యక్తి శ్రీరామ్ గారిని కలుస్తాడు నరసింహమూర్తి. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక ఆరో భాగం వినండి. క్లాసులు ముగిసిన తర్వాత ఆ రోజు జరిగిన గెట్ టుగెదర్ డిన్నర్ పార్టీలో నరసింహమూర్తి ఉత్తర భారత నుండి వచ్చిన మల్హోత్రాను, పశ్చిమ భారత నుండి వచ్చిన సురేష్ పాటిల్ని కలుసుకున్నాడు. వాళ్లతో పరిచయాలు పెంచుకున్నాడు. అంతేకాక విదేశీ పార్టిసిపెంట్స్తో కూడా పలకరింపులతో పరిచయాలు పెంచుకోవడానికి చొరవగా ముందుకొచ్చాడు నరసింహమూర్తి. ఎందుకంటే తమ్ముడి కొడుకు విదేశీ ప్రయాణానికి బయలుదేరే ముందు భూషణం కొన్ని ఉపదేశాలు అందించాడు. అవసరం ఉంటుందో అవసరం ఉండదో అన్న ప్రసక్తికి పోకుండా అందరితోనూ పరిచయాలు పెంచుకోవాలి, అవగాహన పెంచుకోవాలి. ఎవరిలో ఎంత లోతుందో తెలియకుండా ఎవరినీ పై చూపులతో అంచనా వేయకూడదు. అంతేకాక ఎవరి అవసరం ఎప్పుడు ఏర్పడుతుందో ఊహించి చెప్పడము సాధ్యం కాదు. అందుకే ఆయన మాటల్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఎదురిచ్చిన వారందరిపైన స్నేహపు జల్లులు కురిపించాడు. అలసటను దగ్గరకు చేరనివ్వకుండా ఎదురొచ్చిన వారందరితో చేతులు కలిపాడు ముచ్చటపూడి నరసింహమూర్తి. ఆంగ్లం ఒకటైనా అమెరికన్ ఇంగ్లీష్ ఉచ్చారణలో వ్యత్యాసం ఎలాగుంటుందో అదే రీతిన భారతీయులు, లాటిన్ వాళ్ళు, జపాన్ వాళ్ళు, ఇతర ఆసియన్ దేశవాసుల వాళ్ల ఉచ్చారణలో కూడా వేర్పాటు ఉండడం నరసింహమూర్తి గమనించాడు. ఈ కారణాన ఎదుటివారితో సంభాషిస్తున్నప్పుడు విషయం అర్థం చేసుకోవడానికి అతడు ఒకటికి రెండుసార్లు పార్డన్ మీ అని అడగవలసి వచ్చేది. ఎన్ని భాషలు నేర్చుకున్నా, ఎన్నెన్ని ఊళ్ళు తిరిగి వచ్చినా ఉచ్చారణకు మూలం తల్లి భాషలోనేగా ఇమిడి ఉంటుంది. అంతెందుకు, రాష్ట్ర విభజనకు ముందు ఆ తర్వాత కూడా ఒకే తెలుగు గడ్డపైన మాట్లాడే తెలుగు భాషలోని ఉచ్చారణలు ప్రాంతాల వారీగా ఎంత మార్పు సంతరించుకోవడం లేదు. ధ్వనులు చెదరి స్వరాలు ఉరిగి వేరువేరుగా వినిపించడం లేదు. అయినా ఆ అడ్డంకుల్ని అధిగమిస్తూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సంభాషించుకుంటూ ఒకరికొకరు చేరువవుతూనే ఉన్నారుగా, సంబంధాలు కుదుర్చుకుంటూనే ఉన్నారుగా. ఎన్ని రాజకీయ సమీకరణలు, ఎన్ని సర్దుబాటులు మధ్యంతరంగా చోటు చేసుకున్నా అవి తెగని బంధాలుగా కొనసాగుతూనే ఉంటాయిగా. ఆ రోజు రాత్రి డిన్నర్ పార్టీ నుండి డైనింగ్ హాల్లో నుంచి బయటకు వచ్చి అసంకల్పితంగా తలెత్తి చూశాడు నరసింహమూర్తి. చుక్కల్లేని విశాలమైన ఆకాశం, ఇక్కడి నుంచి భాగ్యనగరం వరకు సాగిపోతూ తొంగి చూసే ఆకాశం. అతడు పుట్టి పెరిగిన రాజమహేంద్రవరంలోని ఆకాశం కూడా దీంతోనే కదూ అనుబంధం పెనవేసుకుని ఉంటుంది. ఇక్కడ చూసినా అక్కడ చూసినా మరెక్కడ చూసినా ఉన్నదంతా ఒక్క ఆకాశమేగా మరి. ఇకపోతే మేఘాల మాటేమిటి? ఆకాశ వీధిలో హాయిగా ఎగిరేవు, దేశ దేశాలన్నీ తిరిగి చూసేవు. తన తల్లి వర్ధనమ్మకి చాలా ఇష్టమైన పాట. ఇంతకీ ఇంట్లో అమ్మానాన్న ఏం చేస్తూ ఉంటారు? మరి మాధవి ఏం చేస్తూ ఉంటుంది? ముగ్గురు భోజనాలు ముగించి హాయిగా పడకపై పవళిస్తూ ఉంటారు. లేదా వాళ్ళ వాళ్ళకి ఇష్టమైన టీవీ సీరియల్స్ చూసి ఆ తర్వాత పెందలకడే లేచి వాళ్ళ వాళ్ళ పనులు చూసుకోవడానికి హడావిడి పడిపోతూ ఉంటారు. అప్పుడు గిర్రున గీచినట్లు అనిపించిన చలిగాలికి వణుకు వంటిది పుట్టి స్వెట్టర్ కాలర్ పైకి ఎగరేసి మఫ్లర్ని మెడ చుట్టూ బిగించి ముందుకు కదిలాడు నరసింహమూర్తి. అప్పుడు పక్కన అలికిడి వినిపించినట్లు అనిపించి తిరిగి చూశాడు. ఎవరూ లేరు, గాలి ఊసులు తప్ప. ఈ పాటికి షేక్ అహ్మద్ చెరువుగట్టున రంగరించిన ఇంగువల అరబ్బు ప్రాంతాల నుండి మలేషియా, మాల్దీవ్, ఆఫ్ఘన్ వంటి దేశాల వంటి ముస్లిం నేపథ్యం గల వాళ్లతో కలగలిసిపోయి ఉంటాడు. వచ్చిన కార్యం మరిచి ఇప్పటి ముస్లిం దేశాల స్థితిగతుల గురించి, యూదు దేశమైన ఇజ్రాయెల్ వాళ్ళు పాలస్తీనా అరబ్బులపైన సాగిస్తూ ఉన్న దాడుల పరంపర గురించి విస్తారంగా చర్చిస్తూ ఉంటారు. కొత్త ప్రధానిగా పదవీ ప్రమాణం చేసిన ప్రసిద్ధ క్రికెట్ ఆటగాడు ఇమ్రాన్ ఖాన్ గురించి కూడా అభిప్రాయాలు పంచుకొని ఉంటారు. ఇది చాలదని పుట్టలో నుంచి పుట్టుకొచ్చిన నాగుపాము లాంటి ఐఎస్ఐఎస్ ఒకటి తెగ తర్జన భర్జనలు చేసి అలసి సొలసి ఉంటాడు తన రూమ్మేట్.
కానీ అతడు అనుకున్నట్లు అలా జరగలేదు. షేక్ అహ్మద్ అతన్నే అనుసరించి వచ్చాడు. పలకరింపుగా నవ్వి అన్నాడు, రండి మిస్టర్ షేక్, మనకు అలవాట్లేని చలిగాలులు కదా, చేతులకి గ్లౌస్ కూడా లేవు కదా, చేతులు బిర్ర బిగిసిపోకముందే అడుగు ముందుకు వేద్దామా? అలాగే. ఈరోజు ఫ్యాకల్టీ మెంబర్లు వరల్డ్ హిస్టరీ పేపర్ చర్చించారు కదా, అప్పటినుంచి మిమ్మల్ని ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను. దీనికి మీరు సావధానంగా బదులిస్తారని ఆశిస్తున్నాను అన్నాడు. నరసింహమూర్తి నిదానంగా చూశాడు. అక్కడెక్కడో రేగిన ఉద్రోగపు టెంపో ఇంకా తగ్గనట్లు ఉంది. అతడికి తెలుసు పాకిస్తానీలు త్వరగా ఎమోషనల్ అయిపోతుంటారని, ఆ కారణంగా రెచ్చిపోతూ ఉంటారని. నరసింహమూర్తి లోలోన ఆలోచిస్తూ తలెత్తి చూసేటప్పటికీ వాళ్ళిద్దరూ లా స్కూల్ కట్టడం వరకు వచ్చేశారు. దేని గురించి? నరసింహమూర్తి అడిగాడు తాపీగా. అదే మీ భారతదేశం గురించి అన్నాడు అతను. దాదాపు పాకిస్తాన్లందరికీ ఇలలో కలలో నిత్యము కనిపించేదంతా రెండే రెండు అంశాలేగా. ఒకటి భారతదేశంలో కాశ్మీరం, రెండవది బాలీవుడ్ ప్రపంచం. ఇక విషయ ప్రస్తావన భారతదేశ రాజకీయ వ్యవస్థ గురించే రాబోతున్నదని విడిగా చెప్పాలా? అందుకే అతడు సాధ్యమైనంత సరళంగా అన్నాడు. ఊహించాను. మరి నేనొకటి చెప్పనా మిస్టర్ అహ్మద్? తలూపాడతను. ఇప్పుడు మరిద్దరం ఒకే బ్యాచ్కి చెందిన సహాధ్యాయులం. ఒకసారి విడిపోతే మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామో మనకే తెలియదు. అంచేత మన రెండు దేశాల మధ్య కంపేర్ అండ్ కాంట్రాస్ట్ ఎందుకు? మన స్కూలు రోజుల గురించి మాట్లాడుకుందాం. మన కాలేజీ రోజుల్లో మనం వెంబడించిన కాలేజ్ బ్యూటీల గురించి, కన్న కమ్మని రంగుల కలల గురించి చెప్పుకుందాం. వాళ్ల వద్ద మనం తిన్న చీవాట్ల గురించి సిగ్గుపడకుండా చెప్పుకొని ఆనందిద్దాం. అందులోనూ మనకి ఆసక్తి కలగకపోతే మనకిష్టమైన గేమ్స్ గురించి చర్చించుకుందాం. మనం గాని ఇరు దేశాల క్రికెట్ ఫీల్డ్లో చోటు చేసుకుంటూ ఉన్న బెట్టింగుల గురించి, మ్యాచ్ ఫిక్సింగుల గురించి చర్చించనారంభిస్తే బోలెడంత మ్యాటర్ దొరుకుతుంది. భలే మజాగా మాట్లాడుకుందాం, ఓకే అన్నాడు. అలాగే, మరి మనకు బోలెడంత టైం ఉందిగా, అదంతా తరువాత చర్చించుకుందాం. ఈ లోపల ఈ ప్రశ్న మాత్రం అడగకుండా ఉండలేను. మా వాడనడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. I want to get it straight from the mouth of the horse. ఇప్పుడు మ్యాటర్కి వస్తున్నాను. ఇక జాప్యం చేయకుండా అడిగేదా అన్నాడు అహ్మద్. ఇక తప్పదుగా, స్వర్గానికి వెళ్ళినా సవతిపోరు మాత్రం తప్పదుగా అనుకుంటూ ఊకొట్టాడు నరసింహమూర్తి.
అంత పెద్ద దేశంలో, అంటే భారతదేశంలో, అంతటి జన సమ్మర్దం గల దేశంలో అంతటి సుస్థిరమైన ప్రజాస్వామ్య వ్యవస్థ నిలదొక్కుకొని నిలబడ్డానికి కారణమేమిటి? మూలాధారం ఏమిటి? ప్రధాన జాతీయ పార్టీలు, లోకల్ పార్టీలు ఒకరిని ఒకరు తిట్టిపోసుకుంటూ వెనక నుండి ఒకరి కాళ్ళు మరొకరు లాక్కుంటూనే ఉంటారు. అంతేకాక వాళ్ళు న్యాయస్థానాల్లో ఒకరిపైన ఒకరు వేసుకునే కేసుల గురించి ఇక చెప్పనే అవసరం లేదు. దాదాపు మీ దేశంలోని రాజకీయ పార్టీలన్నీ రైవల్ ట్రైబ్స్ లాగే ఢీకొట్టుకుంటాయి. కానీ ఎలక్షన్ వచ్చేటప్పటికి అందరూ సెల్ఫ్ డిస్ట్రక్షన్కి పాల్పడకుండా బుద్ధిగా అందరూ నియమాలు పాటిస్తూ పాల్గొంటారు. అదెలా సాధ్యం? ఆ ప్రశ్న విని నరసింహమూర్తి సన్నగా నిట్టూర్చాడు. ఒక విదేశీయుడి ఆక్రోశ నేత్రం నుండి రాలిన విశ్లేషణలు అవి. అలాగని వాటిని ఉన్నదున్నట్లు కొట్టిపారేయడం సముచితం కానేరదు. ఫోబియా అనే ఆంగ్ల పదం ఒకటుంది. ఒకే విషయం పట్ల అలవికి మించిన వాంఛ, అదుపులేని ఆవేశం కలిగి ఉండడం. ఒక విషయం గురించి అదే విషయం గురించి మరలా మరలా తరచి తరచి తలపోయడం. అటువంటిదే కొందరికి కాదు, చాలామంది పాకిస్తానీలకు భారతదేశం పట్ల ఉంది. ఇక అసలు సంగతి చెప్పాలంటే ఇటువంటి ఫోబియా ఆడామొగ అన్న తేడా లేకుండా వాళ్లలో పెరుగుతూనే ఉంది. ఉర్దూ గేయాలలోని సంగీత లయలు వింటూ తన్మయత్వంతో ఆనందిస్తూనే చటుక్కున రివర్సులోకి వచ్చి హిందుస్థానీ సంగీతంతో పోల్చుతారు. పోల్చుతూ హిందీ సంగీత లయల్ని తక్కువ చేసి మాట్లాడతారు. మాట్లాడి ఏదో సాధించినట్లు వాళ్లకు వాళ్లే సంకలు గుద్దుకుంటారు. మరి అటువంటి వారు పనిగట్టుకుని భారతీయ సినీ పాటలు వినడమెందుకో? అక్కడి కళాకారులు, నటీనటులు భారత సినీ రంగంలోకి ప్రవేశించడానికి అంతటి తాపత్రయపడము ఎందుకో? ఈ ఫోబియా ఇకపైన ఎప్పుడు ఏ తరం పాకిస్తానీలతో తగ్గుముఖం పడుతుందో చెప్పడం కష్టం. ఒక విధంగా చూస్తే ఇదొక హిస్టారికల్ బ్యాగేజీ కూడా కావచ్చు. తన ఆలోచనలను సాధ్యమైనంత మేర నిదానంతో కుదుటపరుచుకుంటూ నరసింహమూర్తి ఆరంభించాడు. నాకు తెలిసినంత మేర చెప్తాను. అయితే ఒక షరతు పైన. నేను చెప్పదలుచుకున్నది నేను చెప్పుకుంటూ పోతాను, మీరు కాంట్రాడిక్ట్ చేయకండి. అదేవిధంగా మీరు చెప్పదలుచుకుంది మీరు చెప్పుకుంటూ పోండి, నేను అడ్డురాను, వాదోపవాదాలకు దిగను. ఎందుకంటే నేను అన్నీ అధ్యయనం చేసిన యూనివర్సిటీ స్కాలర్ని కానుగా. Is it okay అన్నాడు. I promise, మా అమ్మపైన ఒట్టు పెట్టి చెబుతున్నాను, నేను అడ్డురాను, వాదోపవాదాలకు దిగను. Why? Because నాకు తెలుసుకోవాలనుంది, నాకు నేను ఆత్మశోధన చేసుకోవాలనుంది. Nothing more, nothing less.
నరసింహమూర్తి తలూపాడు. రవంత విరామమిచ్చి నిదానంగా చూశాడు. తను చెప్పి ముగించేంత వరకు పట్టున ప్రతిస్పందించకుండా షేక్ అహ్మద్ ఓర్పు చూపించగలడో లేదో చూద్దాం అనుకుంటూ ఆరంభించాడు అతను. మొదటిది, ప్రజాస్వామ్య వ్యవస్థ ఒక గొప్ప జాతీయ సిద్ధాంతంగా న్యాయసూత్రంలో అంతర్భాగంగా పరిగణించబడుతూ ఉన్నా, పలువురి ప్రశంసలు పొందుతూ ఉన్నా వాటి ఆచరణలో లోటుపాట్లు లేకపోలేదు. ముఖ్యంగా మా భారతదేశ వ్యవస్థలో కొందరు దేనినైనా డబ్బిచ్చి కొనుక్కోగలం అని అనుకుంటారు. వాటిలో ఒకటి రాష్ట్ర శాసన మండలిలోనూ రాజ్యసభలోనూ సీటు సంపాదించడం. కొన్నిసార్లు అలా డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టగలిగిన వాడు ఏదో ఒక పార్టీ పంతన చేరి బొమ్మను తిమ్మి చేసి తిమ్మిని బొమ్మ చేసి సీటుని ఎగరేసుకుపోతూనే ఉన్నాడు. కొన్నిసార్లని నేనెందుకు అన్నానంటే ఎల్లవేళలా అందరూ అలా డబ్బుని ఎరచూపి పరపతిని ఉపయోగించి సాధించలేరు, ముఖ్యంగా లోక్సభకు, రాష్ట్ర శాసనసభకు. కొన్నిసార్లు మాత్రమేనని నేనెందుకు అన్నానంటే ఇది చెప్తాను, మార్క్ చేసుకోండి. ప్రజల చేత, ప్రభుత్వ సంస్థల చేత అమితంగా గౌరవించబడ్డ దివంగత ప్రముఖ పారిశ్రామికవేత్త టాటా గారు పార్లమెంట్ ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థిగా ముంబైలో నిలుచుని ఓడిపోయారు. చాలామంది భారతీయులు షాక్ తిన్నారు. ఎందుకంటే అంత పెద్ద మనిషి, అంత గొప్ప పారిశ్రామికవేత్త ఓటమి చెందడం మనసుకి కాస్తంత ఇబ్బంది కలిగించినా ఆయన ఓటమిలో చెప్పుకోదగ్గ రెండు అంశాలు అంది అందని విధంగా దాగి ఉన్నాయి. ఒక మంచి అంశం, ఓటు వేసే వాళ్ళందరూ కేవలం డబ్బు కోసం కక్కుర్తి పడేవారు కాదని, పరపతిని చూసి దిమ్మ తిరిగిపోయేవారు కాదని నిరూపించుకున్నారు. అదే సమయంలో ఇందులో ఇమిడి ఉన్న సకారాత్మక అంశం ఏమంటే, టాటాగారు మా దేశానికి ఇచ్చిన సేవల్ని పార్లమెంట్లో ఆయన ఉనికి వల్ల చేకూరబోయే మేలుని విస్మరించారు. ఇక ప్రజాస్వామ్య వ్యవస్థలో కొన్ని లోటుపాట్లు ఉండబట్టే సమస్యల పరిష్కారానికి కనిపించి కనిపించని రీతిన హింసాత్మక ధోరణి అవలంబించి తీవ్ర వామపక్షీయులు సిద్ధాంతపరంగా పుంజుకొని ఒకానొకప్పుడు తమ సత్తా చూపించగలిగారు శాసనసభల్లోనూ పార్లమెంట్లోనూ. సమతౌల్యత, సహనత పట్ల అక్కర ఉన్న ప్రజలు కాలప్రవాహంలో వామపక్ష పార్టీలను పూర్తిగా కాకపోయినా చాలా వరకు మట్టి కరిపించారు. దీనికి తోడు వాళ్ళు పాటించే ఆ కాలపు ఆర్థిక సామాజిక సిద్ధాంతాలు ఈ కాలానికి చెల్లుబడి కావన్న అభిప్రాయము మంది మనస్సులో నాటుకోనారంభించింది. ముఖ్యంగా ప్రజాబాహుల్యంలో వామపక్ష భావాల ప్రభావం ఇప్పటికీ చెదురుమదురుగా ఉందన్నది విస్మరించరాని వాస్తవం. ఇక్కడ మనం గమనించవలసిన అంశం వామపక్షీయుల సైద్ధాంతిక ఆచరణలో వచ్చిన మార్పు కాదు గమనించదగ్గది. ఆశాభాయులైన ఇప్పటి తరం వాళ్లలో కానవచ్చిన విలువల్లోని మార్పు ముఖ్య కారణమనాలి.
దీనికి మరొక ముఖ్యమైన అంశం, వామపక్షీయుల ప్రాబల్యంలో వచ్చిన క్షీణతకు మరొక కారణం సహజంగానే భారతీయుల్లో అటు కాశ్మీరం నుండి కన్యాకుమారి వరకు వ్యాపించిన జన సమూహంలో టెంపర్మెంటల్ ఇంపాక్ట్. అదేమంటే చాలామంది భారతీయులు హింసాత్మక తీవ్రవాద ధోరణులను గర్హిస్తారు. దేశాన్ని ముందుకు నడిపించుకుపోవాలంటే, తరాల నాటి పునాది రాళ్లను కదిలించాలంటే కాస్తంత కఠినాత్మక ధోరణులు తప్పనిసరి. అంటే సగటు భారతీయుడు, భారతీయురాలు ఆ భావస్రవంతితో అంగీకరించరు. ఈ దృక్పథాన్ని కొందరు మెతకతనమని కూడా అంటారు. అది వాళ్ళ వాళ్ళ దృక్పథం. వామపక్షీయులు మరలా తలెత్తుకోలేరని కూడా అనలేం. దీనిలోకి మరీ లోతుగా వెళ్ళదలుచుకోలేదు. మరీ లోతుగా వెళ్ళవలసిన అవసరమూ లేదు. ఇక రెండవది, బలమైన ప్రజాస్వామ్యానికి సైద్ధాంతికపరమైన మూల స్తంభాలను నిజంగా నాటినవారు నేటి భారతీయ సంతతికి చెందినవారు కాదు. ముఖ్యంగా ఈనాటి రాజకీయవాదులకు ఇందులో అంటే ప్రశంసాత్మకమైన ఈ ఆలోచన విధానంలో ఈషన్ మాత్రమంత పాలు మాత్రం ఉండవచ్చేమో. నా అవగాహన మేర అప్పటి వారే ఈ ఆరోగ్యకర సైద్ధాంతిక జీవనానికి బీజాలు నాటినవారు. త్యాగులు, దీర్ఘదార్శనికులైన అప్పటి నాయకులే అసలు మూల పురుషులు. వీళ్లలో అందరూ ఉన్నారు, వ్యక్తిగతమైన విశ్వాసాలకు అతీతంగా. ఇంకా చెప్పాలంటే వాళ్ల మూల సిద్ధాంతాలకు నిట్రాటలు రెండు. ఒకటి అహింస, రెండవది పరమత సహనం. సాయుధ చర్యకు పాల్పడిన విప్లవ వీరులు మన్యం రాజు అల్లూరి సీతారామరాజు, తిరుప్పూరు కుమరన్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వంటి వారిని కొందరిని పక్కన పెట్టి చూస్తే అహింసాత్మక సిద్ధాంతానికి కట్టుబడి ఉద్యమం సాగించిన ఆ త్యాగధనులు ఎవరు? ఉదాహరణకు టంగుటూరి ప్రకాశం పంతులు గారు, పొట్టి శ్రీరాములు గారు, వావిలాల గోపాలకృష్ణయ్య గారు, బాలగంగాధర తిలక్ గారు, గోవింద పంత్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, చిత్తరంజన్ దాస్ గారు, మోహన్ దాస్ కరంచంద్ గారు, శ్రీమతి సరోజినీ నాయుడు గారు, కామరాజు గారి గురువు కృష్ణమూర్తి గారు, భారతీయుల చేత గౌరవపూర్వకంగా సరిహద్దు గాంధీ అని పిలువబడే ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ గారు, అబ్దుల్ కలాం ఆజాద్ గారు, ఆచార్య రంగా గారు, దుర్గాబాయి దేశ్ముఖ్ గారు, పండిత నెహ్రూ గారు, ప్రపంచ ప్రసిద్ధ రేషనలిస్ట్ ఈవి రామస్వామి నాయుడు గారు వంటి ప్రముఖులు స్వాతంత్రోద్యమానికి దన్నుగా నిలిచి భారత ప్రజా ప్రవాహాన్ని నడిపించారు. రాజకీయంగానే కాక సాంఘికంగా కూడాను. అభిప్రాయాలు, ఆలోచనలు అక్కడక్కడా వేరుగా ఉన్నట్లు అనిపించినా వీళ్ళందరూ త్యాగాలు చేసి స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలు ఒడ్డారే గాని ఎవరి ప్రాణము తీయలేదు.
చివరకు తమను హింసపాలు చేసిన బ్రిటిష్ వాళ్లపైన సైతం దౌర్జన్యానికి పూనుకోలేదు. అలాగని వీళ్ళనెవర్నీ భారత చరిత్ర పిరికి వాళ్లని చిత్రీకరించడానికి ఎన్నడూ సాహసించలేదు. వాళ్ళది చిత్తశుద్ధిగల సైద్ధాంతికపరమైన ఆచరణ. వారితో అంగీకరించడం, అంగీకరించకపోవడం, అనుసరించడం, అనుసరించకపోవడం ఇప్పటి సంతతి వారు తేల్చుకోవలసిన అంశం. ఇకపోతే ప్రపంచ ప్రసిద్ధ అహింసావాది మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారిని మరొకమారు ప్రపంచమంతటా ప్రస్తావించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అప్పట్లో ఆయనకున్న ప్రజాదరణను దృష్టిలో పెట్టుకుని చూస్తే, ప్రజలు ఆయన పైన ఉంచుకున్న నమ్మకాన్ని తరచి చూస్తే, మంచికో చెడుకో ఆయన గాని అనుకోవాలే గాని ఉద్యమాన్ని ఉద్రిక్తపరిచి అప్పటికే ఆవేశపూరితులై ఉన్న ప్రజా సమూహాన్ని హింసాత్మక చర్యల పట్ల దృష్టి మళ్లించేలా ఉసిగొల్పి ఉండేవారు. ఆయనెప్పుడూ అలా చేయలేదు. దానికి మానుగా ఆయన మాటిమాటికి అనేవారు, మన విరోధులు బ్రిటిష్ పాలకులే గాని బ్రిటిష్ ప్రజలు కారు అని. ఎందుకంటే ఆయన రూపొందించిన ఆ పథక రచన వెనుక ఒక గొప్ప చారిత్రాత్మకమైన, ఆధ్యాత్మికమైన, ఉజ్వలమైన సామాజికపరమైన ఒక గొప్ప కారణముంది. దానిని మేము దివ్య దృష్టి అంటాం. నరసింహమూర్తి చెప్పడం ఆపాడు. రెండు బ్లాక్లు దాటి ఇద్దరూ హాస్టల్ కట్టడం వద్దకు వచ్చేశారు. విరామం తీసుకుంటూ నిదానంగా కదులుతూ నరసింహమూర్తి మేడమెట్లెక్కసాగాడు. కానీ షేక్ అహ్మద్ ఆపుకోలేకపోయాడు. చెప్పండి మిస్టర్ మూర్తి, ఆసక్తి ఆపుకోలేకపోతున్నాను. మీ వ్యాఖ్యానం కొత్తగా ఉంది. మీ ఆలోచన ప్రవాహం వన్ సైడ్ కాకుండా సమతుల్యగా ఉంది. ప్లీజ్ ప్రొసీడ్ అన్నాడు. చెప్తాను, కాస్తంత విరామం తీసుకున్నానంతే. మీకు తెలుసనుకుంటాను, గాంధీ మహాత్ముడు చాలామంది హిందువుల్లా భగవద్గీత ఆరాధకుడు, మాట తప్పనివాడిగా గుర్తింపు పొందిన సత్య హరిశ్చంద్రుడి మానసిక పుత్రుడు. షేక్ అహ్మద్ తెలుసన్నట్లు తలుపాడు. ఆ నేపథ్యంతో ఆయన భావి భారతాన్ని స్వాతంత్ర అనంతరం తర్వాత ఏం చేద్దాం, అంతకు ముందే ఆయన భావి భారతం, భావి భారత వ్యవస్థ ఎలాగుండాలన్న దాన్ని స్పష్టంగా దర్శించగలిగాడు. ఇంకా చెప్పాలంటే హింస నుండి ఉత్పన్నమైన ఏ ఫలమైనా ఏ సాధనైనా వైలెన్స్తోనే అంతమవుతుందని, లేదా చివరి వరకు దాని భవిష్యత్తు వైలెన్స్తోనే ముడిపడి ఉంటుందన్నది గాంధీ గారి గాఢమైన విశ్వాసం. ఆ విశ్వాసాన్ని గౌరవించడం, గౌరవించకపోవడం మనవంతు. ఇకపోతే రక్తధారలు చెమట నుంచి వచ్చిన ఏ ఫలానికైనా రక్తపు మరక అంటుకొని తీరుతుందనేది ఆయనకు బాగా తెలుసు. అటువంటి ఉత్కృష్టమైన మహా స్వాతంత్ర సమరం అప్పుడే మా భారతీయ నాయకులు హింసను దరిచేరనివ్వలేదు. ఆ రీతిన అప్పటి మహానాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు నిలదొక్కుని అగ్గికి లోతైన సముద్రానికి మధ్యన నిటారుగా నిల్చొని అహింసకు, శాంతికి, సహనానికి విత్తనాలు చల్లుకుంటూ వెళ్లారు.
హ్యావింగ్ సెడ్ that, ఒకటి క్లియర్గా ఒప్పుకోవాలి. ఆ కాలపు మహానాయకులు త్యాగశీలురు, ఆత్మార్పణ చేయగల మహాపురుషులు. వాళ్ళు కన్న కలలు చాలా వరకు కలలుగానే మిగిలిపోయాయి. ఉదాహరణకు భారతదేశం పూర్తి మద్య నిషేధాన్ని పాటించలేకపోయింది. జాతి కులభేదాలు నిర్మూలించి సంపూర్ణ గ్రామాభివృద్ధిని సాధించలేకపోయింది. ఇంకా చెప్పాలంటే ఆ మహానాయకులు పాటించిన ముఖ్యమైన విలువల్ని నీరుగార్చేశాం. మేమెక్కడ స్త్రీల గౌరవాన్ని సర్వవిధాలా కాపాడగలుగుతున్నాం? ఆత్మహత్యలను పూర్తిగా ఎక్కడ ఆపగలుగుతున్నాం? మా దేశం పొరుగు దేశాలతో సమానంగా ప్రాంతీయ శక్తిగా ఎదగలేదన్నది కాదు మా భారతీయుల ఆత్మవిచారం. దేశ సంపద సమాంతరంగా పంచబడలేదన్నది చాలామంది భారతీయుల దిగులు. చదువు, నాణ్యత గల చదువు అందరికీ అందడం లేదన్నది మరొక గుబులు. ఈ విషయంలో తీవ్రవాద వామపక్షీయులు ఇప్పటి ప్రజాస్వామ్య రాష్ట్ర ప్రభుత్వాలు జవాబు చెప్పవలసి ఉంటుందేమో. ఇక ఇప్పటి విషయానికి వస్తే ప్రపంచ దేశాల మధ్య ఇప్పుడిప్పుడే భారతదేశం పరపతి పెంచుకుంటూ సగౌరవంగా తలెత్తుకు నిలవగలుగుతున్నదని చాలామంది భారతీయులు భావిస్తున్నారు. Let us hope for the better. అన్ని కోణాల్ని స్పర్శించలేకపోయినా చెప్పదలుచుకున్నది సూటిగా చెప్పాలనుకుంటున్నాను. ఇక మీరు చెప్పదలుచుకున్నది మీరు చెప్పండి. I promise. సావధానంగా వింటారు మిస్టర్ షేక్ అహ్మద్. అంతవరకు చెప్తూ సాగిన నరసింహమూర్తి ఒక్కసారంటే ఒక్కసారి కూడా దేశ విభజనకు అంకురార్పణ చేసిన ముస్లిం లీగ్ నాయకులపైన, ముఖ్యంగా మహమ్మద్ జిన్నా గారిపైన నకారాత్మక వ్యాఖ్యానం చేయలేదు కావాలనే. ఎందుకంటే తెలిసి మంటల్లోకి బొగ్గుమనిపించే యాసిడ్ పొడిని జల్లడం ఎందుకు? ఆపాటి ఇంగితం చూపలేకపోతే తన చదువుకి సంస్కారానికి సార్థకత ఏది? ఇంకా ఒకడుగు ముందుకు వేసి చెప్పాలంటే ఆఫీసర్ పోస్ట్ వరకు ఎదగడం ఎందుకు? ఇంకా ఉంది. తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక ఏడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.